నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఎంతమంది ఏకమైనా మన బలం మనకు తెలుసు. హనుమంతుని బలము హనుమంతునికి తెలియదంట. అట్లా మన బలం మనకు తెలియకుండా పోయింది. కానీ ఏ విధంగా కూడా ఇబ్బంది పడే పరిస్థితి లేదు, భయపడే పరిస్థితి లేదు. ఏది వచ్చినా కూడా మేము అండగా ఉంటాం. ఏ రకంగా చేసినా కూడా జగన్మోహన్ రెడ్డి మళ్ళా ఈసారి ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చోబెట్టి మళ్ళా ఇదే మన జననేత జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే ఇంకా ఘనంగా జరుపుకునే విధంగా చేస్తామని చెప్పేసి కూడా మీ అందరికీ చెప్పడం జరుగుతూ ఉంది. నేను గడప గడప తిరుగుతూ ఉన్నాను, ప్రజల్లో బాగుంది. ప్రతి కొన్ని సమస్యలు ఉన్నాయి, వాటిని కూడా అధికారం వచ్చినాక ఖచ్చితంగా వాళ్ళకి ఏదైతే హామీ ఇచ్చొచ్చినానో దాన్ని పూర్తి స్థాయిలో వాళ్ళకి సహకారం ఇస్తా అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే చాలా చోట్ల ప్లాట్లు అలా ఆదోళనలో పోతే చాలా మంది మాకు ఇంటి స్థలాలు రాలేదని చెప్పేసి కంప్లైంట్లు ఉన్నాయి. అవన్నీ కూడా భర్తీ చేస్తాం. ఏ విధంగా ఇబ్బంది లేదు. దాదాపుగా పదివేల మందికి ఈరోజు స్థలాలు కేటాయించి ఇల్లు కట్టిస్తా ఉన్నామంటే ఆ రోజులో రాజశేఖర రెడ్డి గారు స్థలాలు కేటాయించిన విషయం గుర్తుపెట్టుకున్నారు, జనాలు గుర్తుపెట్టుకోవాలని చెప్తా ఉన్నాను. దాదాపుగా ఏడు వేల మందికి ఆ రోజు ఏడు వేల మందికి స్థలాలు కేటాయించే పరిస్థితి చేశాం. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక పదివేల మందికి స్థలాలు కేటాయించాం. ఆ ఏడు వేల మందికి పదివేల మందికి ఇండ్లు కట్టించే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తా ఉన్నారు. ఏదున్నా కూడా ఎవరెవరైతే ఎక్కడెక్కడైతే స్థలాలు కేటాయించినామో తప్పకుండా వచ్చేసారి ఒక కాంట్రాక్ట్ పిలిపించి సొంత ఇంటి కల నెరవేర్చే బాధ్యత తీసుకుంటామని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఆషామాషిగా చెప్పే మాటలు కాదు ఇవి. ఎందుకంటే ఈ ఐదేళ్ల పరిపాలనలో ఉన్నటువంటి కష్టాలు మనం గమనించినాం కాబట్టి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి సంక్షేమ ఫలాలు అందించే విషయంలో వెనకడుగు వేయకుండా ముందుకు పోతా ఉన్నాడు. కరోనా వచ్చిన తర్వాత కూడా ఆదాయం తగ్గిపోయిన తర్వాత కూడా ఏ విధంగా ఈరోజు ఇబ్బంది పడే పరిస్థితి ఉందో ఈ రాష్ట్రం, అలాంటి పరిస్థితి వచ్చే ఎలక్షన్లో వచ్చే అధికార పార్టీకి ఎలాంటి ఇబ్బంది ఉండదు అని చెప్పేసి నేను చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే మన పార్టీ అధికారంలోకి వస్తుంది కాబట్టి ఎలాంటి ఇబ్బంది ఉండదు. అందరికి కూడా ఇచ్చిన హామీలు నెరవేర్చుకుంటూ ఖచ్చితంగా ఐదేళ్ల పరిపాలనలో పూర్తి స్థాయిలో వాళ్ళకి న్యాయం చేస్తామని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ఈ విధంగా మనం అన్ని విధాలుగా ముందుకు పోతూ మన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి చేసుకునే బాధ్యత మన మీద ఉందని చెప్పేసి ఆలోచించుకుంటూ ఖచ్చితంగా మనం జగన్ ముఖ్యమంత్రి చేయాలని చెప్పేసి ఇక్కడ ఆదోళనలో కూడా మంచి మెజార్టీ వచ్చేదానికి ప్రయత్నం చేసే విధంగా మీరంతా కృషి చేయాలని చెప్పేసి మీరందరూ కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఏదున్నా ఈరోజు బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు గుర్తుపెట్టుకోవాలా. జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ఆలోచనని సామాజిక సాధికారత యాత్ర కార్యక్రమంలో భాగంగానే మళ్ళా మన ఆదోనికి వస్తా ఉంది. పెద్ద ఎత్తున వారికి సహకార స్వాగతం పలికి బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు పూర్తి స్థాయిలో అందరినీ కలుపుకొని ప్రతి విజయవంతం చేయాలని చెప్పేసి కూడా మీ అందరం కోరుకోవడం జరుగుతుంది. త్వరలోనే కార్యక్రమం వస్తుందని చెప్పేసి కూడా మీ అందరికి చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే అన్ని చోట్ల బ్రహ్మరథం పడతా ఉన్న సామాజిక సాధికార యాత్ర అని చెప్పేసి గమనించాలా. ఎందుకంటే అలాంటి సా యాత్ర ద్వారా బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ గుర్తింపు వచ్చిందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదన్నా ఇంకా ముందు రాబోయే కాలంలో బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకే మీకు ప్రాధాన్యత ఉంటుందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే మన ఎమ్మెల్సీ గారు కూడా ఈరోజు వెనకబడిన వర్గానికి ఈరోజు మనకి ఎమ్మెల్సీ ఇవ్వడం జరిగిందని చెప్పేసి మధుసూదన్ డాక్టర్ గారికి అని చెప్పేసి విద్యావంతుడు, అన్ని విధాలుగా పనిచేసే వ్యక్తిగా గుర్తించినాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఇచ్చినా అని చెప్పేసి మనం చెప్పడం జరుగుతూ ఉంది. కులాల వారీగా కూడా జగన్మోహన్ రెడ్డి న్యాయం చేస్తా అని చెప్పేసి మనం చెప్పడం జరుగుతూ ఉంది. ఇక యాదవ కులం ఉంది, కురువ కురువ కులం ఉంది, వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఏదో రకంగా న్యాయం చేసి, అంటే మన జిల్లాలో చేయలేదు కానీ పక్క జిల్లాలో అంటే అనంతపూర్లో ఒక మహిళకి మంత్రిగా ఇచ్చినాడు, కురువాళ్ళకి ఒక మంత్రిగా యాదవులకి ఇచ్చినాడు. అదే కాకుండా ఎమ్మెల్యే సీట్లు ఇచ్చినాడు. చాలా ఎమ్మెల్యేలు పరంగా మన చోట ఇవ్వలేదు కానీ మన జిల్లాలో ఇవ్వకపోయినంత మాత్రాన ఇక్కడ ఇవ్వలేదని చెప్పేసి ఆలోచించే పరిస్థితి కాకుండా ఆ కులాలన్నిటి కూడా అన్ని వర్గ అన్ని కులాలు కూడా ప్రాధాన్యత ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఎమ్మెల్సీలుగా కూడా అన్ని కులాలు కూడా ప్రాధాన్యత ఇస్తూ ఎంఏ మన రాజ్యసభ కూడా బీసీ వర్గానికి కూడా ప్రాధాన్యత ఇస్తూ వాళ్ళకి సహకరించిన పరిస్థితి ఉందని చెప్పేసి కూడా గమనించుకోవాలని చెప్పేసి కూడా మీ అందరికీ చెప్తా ఉన్నాను. ముఖ్యంగా ఈరోజు గడప గడపలో కూడా మహిళలు ఏ విధంగా తిరుగుతా ఉన్నారో మనం చూస్తా ఉన్నాం. మన ఏ వార్డు పోతే ఆ వార్డులో అందరూ కూడా ఆహ్వానిస్తా ఉన్నారు, పలకరిస్తా ఉన్నారు. ఎలాంటి ఇబ్బంది లేకుండా మనం తోడుగా ఉన్నారని చెప్పేసి కూడా మీ అందరు కూడా చెప్పుకుంటూ ఏయ్ పార్టీని ముందుకు నడిపించాలని చెప్పేసి కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటూ నమస్కారం. ఎందుకంటే ఇది కింద మన మన పార్టీ పరంగా కూడా అన్ని వర్గాల వాళ్ళు కలుపుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉంటాడు పాపం. ఏదన్నా కూడా ఆ వ్యక్తిని సహించే పరిస్థితి లేదు. ఎందుకంటే ఏదన్నా ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతాడు కాబట్టి వాళ్ళు వేరే విధంగా అనుకుంటారు. మన పార్టీ పరంగా ఎవరైనా విమర్శించినప్పుడు ప్రతి విమర్శ మనం చేయాల్సి వస్తుంది. ఆ ప్రతి విమర్శ చేసినప్పుడు అందరూ ఐక్యతతో పనిచేయాలి. అంతేగాని వాళ్ళు విమర్శించినప్పుడు దూరంగా పోయేది, మనం దూరంగా ఉండే పరిస్థితి లేరాదు. ధైర్యంగా వాళ్ళకి ప్రతి విమర్శ చేస్తూ మనం ముందుకు పోయే పరిస్థితి ఎంతైనా ఉంది. ఏదున్నా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలంతా కూడా ఒక ఐక్యతతో ఉంటూ పార్టీకి అండగా నిలబడి ప్రతి వారికి కూడా సహకారం చేసుకుంటూ ముందుకు పోయే పరిస్థితిని చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ, ఏదున్నా మీ అందరి సహకారం తోడు ఈ మూడే మూడు సార్లు నన్ను గెలిపించే ప్రయత్నం చేసింది. ఇక నాలుగోసారి కూడా మీ అందరి సహకారంతో గెలుస్తానని నమ్మకం ఉంది. ఏదున్నా కూడా మన అమ్మాను ఉన్నాడు, ఎన్నో ఏళ్ళుగా నా అండగా ఉన్నాడు. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు కొంతమందికి న్యాయం చేయలేకపోయినా ఈసారి ఖచ్చితంగా చేద్దాం. ఎందుకంటే పార్టీగా ఎవరైతే బాగా పనిచేస్తా ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా పార్టీ పరంగా ఈయనే కాదు ఎవరున్నా కూడా గుర్తిస్తాం. ఎందుకంటే గతంలో మన ఐదే
వీళ్ళు ఏం పెన్షన్ రావట్లేదు.
లేరు కదా, ఉన్నారా వీళ్ళు?
ఈడ ఈడ
ఉన్నారా వీళ్ళు?
వీళ్ళు అవును సార్, ప్రాపర్టీ వాళ్ళ పైన పేరే ఉంది సార్, ఎక్కువ ఉంది సార్.
అడగల్లా వాళ్ళకి చెప్పి నువ్వు ఏం చేయాలంటే మీటర్లు ఎన్ని ఉన్నాయో,
నేను
మూడు ఉన్నాయి సార్, మూడు ఉన్నాయి, మూడు ఉన్నాయి.
మూడు ఉన్నాయి కదమ్మా, ఒక్కోరు ఒక్కోరు పేరు మీద చేసుకోండి.
సరే సార్.
అట్లా చేసుకుంటే
వాళ్ళు చెప్పరు సార్, ఎన్నిసార్లు తిరిగినాను అసలు వాళ్ళు వినపడము లేదు
సార్ మ్యారేజ్ కాలేదు సార్ పిల్లలకి. రీసెంట్గా ఇప్పుడు
అట్లా
ఎన్నిసార్లు.
సిక్స్ మంత్స్ కూడా కాలేదు, సిక్స్ మంత్స్ అయింది
కాదు, మీరు మీ భార్య పిల్లలు ఉన్నారమ్మా,
లేదు, మా ఆయన లేరు, చచ్చిపోయినారు, చచ్చిపోయినారు.
చచ్చిపోయినారు సార్ ఆయన.
మళ్ళీ ఇట్లా వాళ్ళకి ఈగిపోతే ఇబ్బంది కదా మనకు.
అవును సార్, మా టూ థౌజండ్ స్క్వేర్ ఫీట్ ఉంది సార్, ప్రాపర్టీ ఎక్కువ చూపిస్తుంది.
జరా హటో భాని చేతులు.
ప్లస్ వీళ్ళకి వీళ్ళకి చావల్ ఆరైతే ఉంటుంది తను
ఇక్కడ ఉందే కట్ అయిందే
అరే
చాలా వస్తాయి కదా.
బియ్యం వస్తుంది సార్ వీళ్ళకి, వస్తుంది సార్ వీళ్ళకి. ప్రాపర్టీ ఎక్కువ ఉన్నందు వలన పెన్షన్కి ఎలిజిబుల్ కావట్లేదు సార్. ప్లస్ ఎలక్ట్రిక్ పవర్ ఎక్కువ ఉంది,
ఏం లేదు ఇప్పుడు, ఏం లేదు, కొడుకుల పేరు మీద రాస్తాను, రెండే కదా ఉండేది.
ఎక్కువ ఉన్నాయి సార్.
సార్.
ఇద్దరు కొడుకుల పేరు మీద అక్కడ ఎంత ఉంది?
ఏమో ఇది సార్, ఎంత ఉంది సార్? చేసినాను సార్.
ఏంటయ్యా ఏం పోతుంది మనది, ఏం పోతుంది?
ఇంకో మాట సార్, ఇంకో మాట, మా ఆయన నరసింహన్నకి సనం ఇచ్చింది.
ఎవరు యా నరసింహన్న?
సనంలో నరసింహన్న వైట్ షర్ట్ మన నరసింహలో మూడు సార్లు మూడు సంవత్సరం నుంచి తిరిగి వడ్డీ వడ్డీ సాలైపోయింది నాకు.
నరసింహులు. ఏం డబ్బులు కట్టినాడు ఏమన్నా? ఎంత ఎంత ఇచ్చినాడు?
మా ఆయన డబ్బులు కట్టాడు పదహైదు లక్షలు.
ఎందుకు
అయిపోయి సన్నం ఇప్పిస్తానని
నేను మాట్లాడుతా చెప్పాలి కదమ్మా మీరు.
చెప్పినాను సార్, ఎన్నిసార్లు తిరిగినాను.
నా దగ్గరకు వచ్చినావా?
ఆ బుక్కులు తెచ్చి ఇస్తానులే సార్.
నా దగ్గరకు వచ్చినావా? రాలే కదా.
నా మనోజ్ అన్న దగ్గరికి వచ్చినాను, చేస్తానమ్మా చేస్తానమ్మా అని చెప్పినారు.
మనోజ్ ఏం చెప్పినాడు? నేను మాట్లాడతాను.
చాలా అయిపోయింది సార్ నాకు వడ్డీలు కట్టి.
రా.
మధు హాస్పిటల్ ఆదోని పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త.
ఇప్పుడు మన ఆదోని పట్టణంలో మొట్టమొదటిసారిగా మధు హాస్పిటల్ నందు క్యాథలాబ్ మరియు కార్డియాలజిస్ట్, గుండె వ్యాధి నిపుణులు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండెదరు. Doctor K Aruna, M B B S, M D, D N B cardiology from Aster Prime Hospital, Hyderabad, consultant interventional cardiologist గారు మరియు డాక్టర్ వినోద్ కుమార్ గారు, M B B S, M D, D M cardiology from Jayadeva Hospital, Bengaluru, consultant interventional cardiologist, fellowship in interventional cardiology, Spain గార్ల ఆధ్వర్యంలో గుండెకు సంబంధించిన అన్ని రకాల సేవలు, E C G, two D echo, T M T, Holter study, coronary angiogram, coronary angioplasty, pacemaker implantation, ablation వంటి సేవలతో గుండెకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు మన ఆదోనిలోని మధు హాస్పిటల్ నందు చికిత్స అందించబడును. మా ఇతర వైద్య విభాగాలలో నిపుణులైన డాక్టర్లు, జనరల్ మరియు laparoscopic surgeons, gynaecologist, orthopaedics, emergency మరియు critical care, anaesthesiology, cardiology, general medicine, ophthalmology, paediatrics, E N T, neuro psychiatrist, gastroenterology, urology, nephrology, dialysis వంటి విభాగాలలో అత్యుత్తమ వైద్య సేవలు అందించబడును. ఆధునిక పరికరాలతో I C U, intensive care units, step down I C U, neonatology I C U, cardiac I C U, operation theatre, cath lab, labour room, pharmacy, laboratory, ultrasound scanning తో పాటు క్యాష్లెస్ ఇన్సూరెన్స్ సదుపాయం కలదు. ఇరవై నాలుగు గంటలు అంబులెన్స్ సౌకర్యం కూడా కలదు. మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లే అవసరం లేకుండా అన్ని రకాల వ్యాధులకు ఒకే చోట అత్యుత్తమ వైద్య సేవలను మన ఆదోని పట్టణంలో అందిస్తున్న ఏకైక హాస్పిటల్ మధు హాస్పిటల్. మరిన్ని వివరాలకై సంప్రదించండి మధు హాస్పిటల్, నిర్మల్ టాకీస్ వెనుక, ఎస్కేడి కాలనీ, ఒకటవ road, Adoni. Cell eight two four double seven three one zero nine eight, seven zero nine double five double five six one two మరియు seven zero nine double five double five six one three.